ఈ విశ్వం ఎలా పుట్టింది, ఎక్కడి నుంచి వచ్చింది, ఇందులో భూమి మీద ప్రాణి ఎలా జన్మించింది అనేవి తరతరాలుగా మనిషిని వేధిస్తున్న ప్రశ్నలు. ఈ ప్రశ్నలకు సమాధానాల కోసం మనిషి అన్వేషణ ఇప్పుడు విశ్వమంతా వ్యాపిస్తూ ఉంది. అంతులేని ఈ విశ్వంలో ఎక్కడో ఒక చోట ఈ ప్రశ్నలకు సమాధానం దొరకకుండా పోదా అనేది మనిషి ఆశ. ఈ లక్ష్యంతోనే అమెరికా అంతరిక్ష పరిశోధన సంస్థ నాసా ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన అంతరిక్షంలోకి ఒక అబ్జర్వేటరీని ప్రయోగిస్తూ ఉన్నది. దాని పేరు spherex. spherex పూర్తి పేరు spectrophotometer for the history of the universe, epoch of reionization and I S I S explorer. కాలిఫోర్నియాలోని వాండర్బర్గ్ space force base నుంచి స్ఫేరెక్స్ని ప్రయోగిస్తున్నారు. ఇది రెండేళ్ల పాటు అంతరిక్షంలోనే సంచరించే స్పెక్ట్రోస్కోప్. అంతరిక్షంలో ఉండే నాలుగు వందల యాభై మిలియన్ల గ్యాలక్సీలను, మన పాలపుంతలోని పది కోట్ల నక్షత్రాలను విశ్వజనన రహస్యాల కోసం శోధిస్తున్నది. ఈ నక్షత్రాలలోంచి, గ్యాలక్సీల నుంచి వెలువడే నూట రెండు వర్ణాలను విశ్లేషించే శక్తి ఈ అబ్జర్వేటరీకి ఉంది. అంటే అంతరిక్షం వెదజల్లే వెలుతురును ఒడిపిపట్టి, వడగట్టి అందులో విశ్వం పుట్టుక, ప్రాణి పుట్టుక ఆధారాలేమైనా దొరుకుతాయేమో అని ఈ spherex శోధిస్తుంది. విశ్వ రహస్యాలను ఛేదించేందుకు అమెరికా శాస్త్రవేత్తలు చేస్తున్న ఈ ప్రయోగాన్ని తప్పక తిలకించండి. spherex ప్రయోగం భారత కాలమానం ప్రకారం ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన ఉదయం ఏడు నుంచి ఏడున్నర మధ్యన ఉండవచ్చు.